ఈ వీడియో చూస్తున్న మీకు శ్రీమంతుడగు దేవుని కనికరము, సమాధానమును, ప్రేమయు విస్తరించునుగాక. ఒకటే వర్తమానం మూడు భాగాలుగా చేశాను. మూడు చూడండి, మీ మనోనేత్రాలు వెలిగించబడతాయి. దేవుడు తన స్వరూపంలో తయారు చేసుకున్న ప్రజలను కాపాడి అభివృద్ధిపరచుటకు ప్రపంచవ్యాప్తంగా తన చిత్తంలో ఉన్న వారిని ఎంచుకొని అభిషేకించి ఆయా ప్రాంతాలలో వాడుకుంటున్నాడు. దేవుడు ఇశ్రాయేలు ప్రజలను చెర నుండి విడిపించి కానానుకు నడిపించుటకు, ఆ సమయంలో వారికి కలిగిన వ్యాజ్యములను తీర్పు తీర్చుటకు మోషేనుకు భారమాయెను. అప్పుడు దేవుడు మోషే మామగారైన యిత్రో మనస్సును ప్రేరేపించగా, నిర్గమకాండం 18:21 వచనం, నీ ప్రజలందరిలో సామర్థ్యము, దైవభక్తి, సత్యాసక్తి కలిగి లంచగొండులు గాని మనుషులను ఏర్పరచుకొని 1000 మంది.